Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం రెండో భాగాన్ని వినేద్దాం. బాల్కనీలో నిలబడి అందమైన చందమామను చూస్తున్న కొడుకు దగ్గరికి వచ్చింది లక్ష్మి. నాన్న, నీతో కొంచెం మాట్లాడాలరా అంది ఆవిడ సందేహిస్తూ. చెప్పమ్మా అన్నాడు అతను. అది నీకు ఒక మంచి సంబంధం చూసాం నాన్న, ఈ శనివారమే పెళ్ళి, అందుకే నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టుకొని ఒకసారి వెళ్ళి అమ్మాయిని కలువు నాన్న అంది ఆవిడ. అతను విరక్తిగా నవ్వుతూ, ఈ ఇంట్లో నా ఇష్టాలతో పనే ఉంది, మీరంతా మాట్లాడుకునేశారు కదా, ఎప్పుడు తాళి కట్టమంటావో చెప్తే అప్పుడే కట్టేస్తానమ్మా, అంతకు మించి నాకేం చెప్పకు అంటూ బాధగా తన రూంలోకి వెళ్ళిపోయాడు అతను. కన్న కొడుకు అలా బాధపడుతుంటే లక్ష్మి దిగులుగా, నవ్య నిన్ను బాగా చూసుకుంటుంది నాన్న, నీలో ఉన్న బాధను పోగొట్టి నిన్ను మళ్ళీ ముందులా ఆనందంగా ఉండేలా చూస్తుందనే నమ్మకం నాకుంది, అందుకే నిన్ను బాధ పెట్టక తప్పడం లేదు అనుకుంది మనసులో. కాసేపటికి సంహిత ఇంటికి వచ్చి నేరుగా వాళ్ళన్న గదిలోకి వెళ్ళింది. సంహితను చూడగానే నవ్వుతూ లేచి కూర్చుని పలకరించాడతను. రే ఇదిగో నీకోసం వదిన ఇచ్చింది అంటూ గిఫ్ట్ తీసి అతని చేతికి ఇచ్చింది సంహిత. మౌనంగా దాన్ని తీసుకుని పక్కన పెట్టేశాడు అతను. అది చూసి సంహిత వీడింక మారడు అని మనసులో అనుకుంటూ, ఓపెన్ చేయి అన్నయ్య ఇప్పుడే అంది. ఇక తప్పక అతను అది ఓపెన్ చేసి చూస్తే అందులో ఉన్న తాజ్మహల్ బొమ్మను చూడగానే పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. సంహిత అది చూసి నవ్వుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. అతను దాన్ని చూస్తూ బాధగా ఏదో గుర్తొచ్చి, Anshu, I miss you so much but I hate you అనుకుంటూ కోపంగా దాన్ని పడైపోయాడు. కానీ మనసొప్పక అక్కడే పక్కన ఉంచేసి పడుకున్నాడు. అందరూ పెళ్లి పనులతో బిజీగా ఉన్నారు. రోజులు వేగంగా గడుస్తున్నాయి. పెళ్లి రోజు రాని వచ్చింది. ప్రియా, కావ్య నవ్యని అందంగా పెళ్లి కూతురులాగా రెడీ చేశారు. ప్రియా మౌనంగా ఉన్న నవ్యని చూస్తూ మనసులో, దేవుడా, దీని ప్రేమ తన జీవితంలో ఆనందాన్ని దూరం చేసింది. ఇప్పుడు ఈ ఇష్టం లేని పెళ్లి వల్ల ఇంకెన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అని భయంగా ఉంది. అంతా నీదే భారం తండ్రి అనుకుంది. పెళ్లి మండపంలో పంతులు గారు పెళ్లి కొడుకు చేత పూజ చేయిస్తున్నారు. ఇంతలో లలిత, అరవింద్ నవ్య దగ్గరికి వచ్చి తనని పెళ్లి కూతురులా చూసి ఆనందంతో ఇద్దరు హగ్ చేసుకుని ముద్దు పెట్టుకున్నారు. తర్వాత పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని పిలవడంతో నవ్యాని పెళ్లి పీటల దగ్గరికి తీసుకుని వస్తున్న ప్రియాని చూసి షాక్ అయ్యాడతను. అతని చూసిన నవ్య షాక్ అయి భయంగా తలదించుకుంది. అప్పటికే అతని కళ్ళు కోపంతో ఎర్రగా చింత నిప్పుల్లా ఉన్నాయి. అతను తన తల్లికిచ్చిన మాట కోసం ఏమీ మాట్లాడలేక మౌనంగా నవ్య మెడలో తాళి కట్టాడు. తర్వాత ఇద్దరు వాళ్ళ వాళ్ళ ఆలోచనలతో మిగిలిన కార్యక్రమాలు అన్నీ పూర్తి చేశారు. అతను తన తల్లికిచ్చిన మాట కోసం ఏమీ మాట్లాడలేక మౌనంగా నవ్య మెడలో తాళి కడుతూ నవ్య వెనక ఉన్న ప్రియాని చూస్తూ మనసులో, ఈరోజు నా మనసుకు నచ్చిన అమ్మాయిని దూరం చేసి మరో అమ్మాయితో నా జీవితం ముడిపడింది. నేను ఈ పెళ్లి బంధాన్ని గౌరవించి నవ్యని ప్రేమగా చూసుకోగలనా అనుకున్నాడు.
అలా తాళి కట్టడం పూర్తయిన వెంటనే నవ్య మనసులో ఆదిత్య అనే అందమైన కల ఈ రోజుతో కరిగిపోతుంది. ఈ క్షణం నుంచి ఆదిత్యతో నాకున్న ప్రేమ బంధం శాశ్వతంగా తెగిపోయింది అనుకుంది. అలా ఇద్దరు వాళ్ళ వాళ్ళ ఆలోచనలతో మిగిలిన కార్యక్రమాలు కూడా పూర్తి చేశారు. తర్వాత అందరూ ఆనందంగా వాళ్ళిద్దరిని ఆశీర్వదించారు. పెళ్ళయ్యాక ఇద్దరిని గుడికి తీసుకెళ్లి తర్వాత వాళ్ళ జంటని ఇంటికి తీసుకుని వచ్చారు. ఇంటికి వచ్చాక సంహిత, కావ్య, అరుణ్ ముగ్గురు కలిసి ఇద్దరిని పేర్లు చెప్పి లోపలికి రమ్మన్నారు. ఆ మాట విని అతను కోపంగా చూడడంతో కావ్య, అరుణ్ ఇద్దరూ సైలెంట్ అయ్యారు. సంహిత మాత్రం అదేం పట్టించుకోకుండా, వదిన ముందు నువ్వు చెప్పు అంది. హలో, ముందు మా ఫ్రెండ్ ఎందుకు చెప్పాలి, మీ అన్నయ్యని చెప్పమను అంది ప్రియా. నో, ముందు మీరే చెప్పాలి అంది సంహిత. పెద్దవాళ్ళంతా వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఎవరు ముందు చెప్తారా అని ఎదురు చూస్తూ ఉంటే వెంటనే అరుణ్, సరే ముందు మేమే చెప్తాం, ఏమి మా నవ్య చెప్పలేమనుకుంటున్నారా, చెప్పు నవ్య అన్నాడు. దాంతో నవ్య భయపడుతూ నేను విక్రమ్ సార్ వచ్చాం అంది. వదిన ఏంటి సార్ అంటున్నావు, మా అన్నయ్య నీకు ఇన్ని రోజులు ఆఫీస్లో బాస్ ఏమో గానీ ఇక నుంచి ఇంట్లో నువ్వే బాస్, కాబట్టి ఈసారి బాగా చెప్పు అంది సంహిత. ఇక ఏమీ చేయలేక నవ్య విక్రమ్ వైపు చూసింది ఏమంటాడోనని. కానీ విక్రమ్ అవేమీ పట్టించుకోకుండా దిక్కులు చూస్తుండడంతో నవ్య మెల్లగా నేను నా భర్త విక్రమ్ గారు వచ్చాం అంది. వెంటనే అందరూ గట్టిగా అరిచి చప్పట్లు కొట్టారు. ఇప్పుడు మీ అన్నయ్యని చెప్పమను అన్నాడు అరుణ్. ఆ విషయం మాకు తెలుసులే, నువ్వు చెప్పన్నయ్య అంది సంహిత. విక్రమ్ మౌనంగా ఉండడంతో అన్నయ్య ప్లీజ్ చెప్పు, లేకుంటే అందరి ముందు నా పరువు పోతుంది అంది సంహిత మెల్లగా. తర్వాత విక్రమ్ నేను నవ్య వచ్చాం అనడంతో అందరూ మళ్ళీ చప్పట్లు కొట్టారు. లక్ష్మి ఇద్దరికి హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్ళింది. విక్రమ్ ఇంటికి వచ్చిన వెంటనే గదిలోకి వెళ్ళడం చూసి లక్ష్మి సంహితతో నవ్యని తన గదిలోకి తీసుకెళ్ళమని చెప్పి విక్రమ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి నాన్న రాగానే నువ్వు ఇలా గదిలోకి వచ్చి కూర్చుంటే అవతల నవ్య వాళ్ళు ఏమనుకుంటారు అంది. అమ్మా, నేను వాళ్ళ ఎదురుగా ఉంటే వాళ్ళకి వెంటనే అర్థమైపోతుంది నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని అన్నాడు విక్రమ్. అది నిజమేలే, కానీ ఎన్ని రోజులు ఇలా నువ్వు ఇలా ఒంటరిగా గదిలో కూర్చుంటే ఆ అమ్మాయి ఆలోచనల నుంచి బయటపడలేవు. నువ్వు నవ్యతో హ్యాపీగా లైఫ్ స్టార్ట్ చేయాలంటే ఆ అమ్మాయిని మర్చిపోవాలి, దాని గురించి ప్రయత్నించు నాన్న అంది లక్ష్మి. అనుకున్న వెంటనే మనసు మారిపోదమ్మా, నా మనసుకైన గాయం మానాలంటే టైం పడుతుంది అనేసి విక్రమ్ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. నవ్య, సంహిత ఇద్దరూ ఫ్రెష్ అయి కబుర్లు చెప్పుకుంటూ పడుకున్నారు. విక్రమ్ ఫ్రెష్ అయి వచ్చిన వెంటనే కాల్ రావడంతో లిఫ్ట్ చేసి చెప్పురా వికాస్ అన్నాడు. సారీరా పెళ్ళికి రానందుకు, ఇక్కడ సంహికి యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది, లేకుంటే వచ్చేవాణ్ణి అన్నాడు వికాస్.
సర్లేరా, నా చెల్లిని అడ్డం పెట్టుకుని తప్పించుకుంటున్నావు, నువ్వు ఇక్కడికి వచ్చాక చెప్తా నీ పని అన్నాడు విక్రమ్. విక్రమ్ వికాస్ ఇద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. వికాస్ స్టడీస్ అయ్యాక లండన్లో సెటిల్ అయ్యాడు. తర్వాత ఇద్దరూ సరదాగా కాసేపు మాట్లాడుకున్న తర్వాత విక్రమ్ నిద్రపోయాడు. ఈవినింగ్ రిసెప్షన్ ఉండడంతో అందరూ రెడీ అయ్యారు. రిసెప్షన్ స్టార్ట్ అయ్యేసరికి లలిత, అరవింద్ వచ్చారు. అందరూ విక్రమ్తో నవ్య చేయి పట్టుకుని తీసుకెళ్ళమని చెప్పడంతో ఇక తప్పక విక్రమ్ స్టేజ్ పైకి తీసుకెళ్లాడు. అందరూ వచ్చి ఇద్దరికి విషెస్ చెప్తున్నారు. ఇంతలో విక్రమ్ ఫ్రెండ్స్ రావడంతో విక్రమ్ నవ్యని పట్టించుకోకుండా నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతున్నాడు. విక్రమ్ నవ్వడం చూస్తూ నవ్య మనసులో, సార్కి కోప్పడమే వచ్చనుకున్నా, పర్లేదే నవ్వడం కూడా వచ్చన్నమాట. అయినా నవ్వితే ఎంత బాగున్నాడు, ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండొచ్చు కదా అనుకుంది. కాసేపటికి విక్రమ్ వాళ్ళతో మాట్లాడేసి నవ్య దగ్గరకు వచ్చి, ఎందుకు ఇందాక నుంచి నన్నే చూస్తున్నావు అన్నాడు. నేను చూశానని మీకెలా తెలుసు, మీరు నన్ను చూడలేదు కదా అంది నవ్య షాకింగ్గా. నాకు తెలుసులే, కానీ కొంపదీసి హ్యాండ్సమ్గా ఉన్నానని నాకు సైట్ కొడుతున్నావా అన్నాడు. ఛీ, ఎప్పుడు చూసినా కోపంగా ముచ్చుమొహం వేసుకుని ఉండే మీకే సైట్ కొట్టాలి మరి అన్నది. ఏయ్, నాది ముచ్చుమొహమా, నీదే గాడిద మొహం అన్నాడు. గాడిద మొహాన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇంకెంత పెద్ద గాడిదలో అన్నది. అంతా నా కర్మ, నేను ముందే నిన్ను చూస్తుంటే నీతో పెళ్ళికి అస్సలు ఒప్పుకునేవాన్నే కాదు అన్నాడు విక్రమ్. ఆ మాటకి నవ్యకి బాధేసి సైలెంట్ అయిపోయింది. విక్రమ్ అది గమనించి, కొంచెం నవ్వు, అందరూ మనల్ని చూస్తున్నారు, నువ్వు ఇలా ఉంటే నేను నిన్ను అప్పుడే రాచి రంపాన పెడుతున్నాను అనుకుంటారు అన్నాడు. దానికి నవ్య లేని నవ్వుని పెదాలపైకి తెచ్చుకొని చిన్నగా నవ్వింది. తర్వాత విక్రమ్ ఫ్రెండ్స్ అందరూ నవ్యని పరిచయం చేయమనడంతో అందరినీ నవ్యకి పరిచయం చేశారు విక్రమ్. కాసేపటికి ఫంక్షన్ అయిపోవడంతో అందరూ వెళ్ళిపోయారు. తర్వాత విక్రమ్ తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుండగా లక్ష్మి విక్రమ్ దగ్గరికి వెళ్ళి, నాన్న విక్రమ్ అంటూ పిలిచింది. ఏంటమ్మా అన్నాడు. నువ్వు నవ్య కలిసి నవ్య వాళ్ళింటికి వెళ్ళాలి నాన్న, త్వరగా రెడీ అవ్వు, నీకోసం అన్నయ్య వదిన వెయిట్ చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు ఎందుకమ్మా వాళ్ళింటికి అన్నాడు విక్రమ్ కబోర్డ్లో నుంచి టవల్ తీసుకుంటూ. పెళ్లి తర్వాత జరగాల్సిన ఆచారాలు ఉంటాయి కదా నాన్న, వాటి కోసమే. అమ్మా ఇప్పుడు ఇవన్నీ అవసరమా అన్నాడు. అదేంటి నాన్న అలా అంటావు, పెళ్ళయ్యాక అన్నీ పద్ధతిగా చెయ్యాలి కదా. ప్లీజ్ అమ్మా, మీ బలవంతం మీద పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు ఫస్ట్ నైట్ కూడా మీ బలవంతం మీద చెయ్యలేను. అందుకని ఇప్పుడు ఏమంటావు విక్రమ్ అంది లక్ష్మి కోపంగా. ముందు వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి పంపించు అన్నాడు. ఇప్పుడు ఏమని చెప్పాలి నేను? అది నీ ఇష్టం, కానీ నేను అక్కడికి వెళ్ళను అన్నాడు. అంటే నీ ఉద్దేశం ఏంటి, నవ్యని ఏలుకోవా? నాకు టైం కావాలమ్మా అన్నాడు విక్రమ్. ఇంకా ఎన్ని రోజులు టైం కావాలి అంది లక్ష్మి. ఎన్ని రోజులు అనేది నా చేతుల్లో లేదమ్మా.
నువ్వు ఇలా నిన్ను మోసం చేసిన అమ్మాయి గురించి ఆలోచిస్తుంటే నిన్ను నమ్ముకుని వచ్చిన నవ్య పరిస్థితి గురించి ఆలోచించవా అన్నారు లక్ష్మి గారు. అమ్మా, నా అభిప్రాయం నేను చెప్పాను, కాదని మీరు జరిపించాలనుకుంటే మీ ఇష్టం, నేనేం చేయాలో నాకు బాగా తెలుసు అన్నాడు. అది కాదు నాన్న. అమ్మా ప్లీజ్, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తావా, లేక నన్నే వెళ్ళి ఇష్టం లేదని చెప్పేయమంటావా అన్నాడు. దాంతో లక్ష్మి ఏం చేయాలో తెలియక వెళ్ళి మోహన్కి చెప్పింది జరిగిందంతా. తర్వాత ఇద్దరూ కాసేపు ఏం చేయాలో ఆలోచించుకొని లలిత అరవింద్ దగ్గరికి వెళ్ళారు. బావగారు, మీరు ఏమీ అనుకోనంటే మీతో ఒక మాట చెప్పాలి అన్నాడు మోహన్. పర్లేదు చెప్పండి బావగారు అన్నాడు అరవింద్. అది మిగిలిన ఆచారాలు కూడా ఇక్కడే జరిపించాలని అనుకుంటున్నాం అంటూ వాళ్ళ వైపు చూశాడు మోహన్. ఏంటి బావగారు, ఏదైనా ఇబ్బందా అని అడిగాడు అరవింద్. అదేం లేదన్నయ్య, ఇది మా ఇంట్లో జరిగిన మొదటి శుభకార్యం కదా, అందుకే అన్ని ఆచారాలు ఇక్కడే జరిపించాలి అనుకుంటున్నాం అంది లక్ష్మి. సరే అమ్మా, మీ ఇష్టం అన్నాడు అరవింద్. క్షమించండి బావగారు, మిమ్మల్ని బాధ పెడుతున్నాం అన్నాడు మోహన్. అయ్యో అదేం లేదు బావగారు, ఎక్కడైతే ఏముంది, పిల్లలిద్దరూ సంతోషంగా ఉంటే అంతే చాలు అన్నాడు అరవింద్. తర్వాత నవ్యకి జాగ్రత్తలు చెప్పి విక్రమ్తో మాట్లాడేసి ఇంటికి వెళ్ళిపోయారు లలిత అరవింద్. కావ్య, ప్రియ, అరుణ్ మాత్రం నవ్యకి తోడుగా అక్కడే ఉండిపోయారు. తర్వాత అందరూ విక్రమ్ని హాల్లోకి పంపించి జరగబోయే కార్యక్రమానికి ఏర్పాట్లు చేయడంతో బిజీ అయిపోయారు. విక్రమ్ చిరాగ్గా ఫోన్లో గేమ్ ఆడుకుంటూ కూర్చున్నాడు. ఆడవాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటూ నవ్యని అందంగా రెడీ చేశారు. తర్వాత లక్ష్మి విక్రమ్ దగ్గరికి వచ్చి కొత్త డ్రెస్ ఇచ్చి వేసుకోమంది. విక్రమ్ కోపంగా గెస్ట్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన రూమ్ దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. రూమ్ అంతా గులాబీలతో మల్లెపూలతో అందంగా డెకరేట్ చేస్తుంది. రూమ్లో కొట్టిన స్ప్రే విక్రమ్ మనసుని ఏదో లోకానికి తీసుకెళ్తుంటే డోర్ తీసిన సౌండ్ అవడంతో వెనక్కి తిరిగి చూశాడు విక్రమ్. ఎదురుగా తెల్ల చీర కట్టుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని చేతిలో పాల గ్లాస్తో నిలబడింది నవ్య. తనని అలా చూసి విక్రమ్ అలాగే ఫ్రీజ్ అయిపోయి మనసులో, దేవుడా, ఈ అమ్మాయిని ఏంటి ఇంతందంగా పుట్టించావు? నేను ఒక్కసారి కూడా తనని సరిగ్గా గమనించలేదు. అందమే అసూయపడేలా ఉంది. తన కళ్ళల్లో ఏదో మ్యాజిక్ ఉంది. ఎంతసేపు చూసినా మళ్ళీ తన వైపే లాగుతున్నాయి ఆ కళ్ళు అనుకుంటూ అలాగే చూస్తున్నాడు. నవ్య పాల గ్లాస్ చేతికి ఇవ్వడంతో ఆ వేడికి చేయి కాలడంతో తేరుకుని కోపంగా, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు విక్రమ్. చెప్పండి విక్రమ్ గారు అంది నవ్య. విక్రమ్ గారు కాదు, నేను నీ బాస్ని, సార్ అని పిలు, అంతేకాని మొగున్నని ఫీల్ అయిపోయి నన్ను ఏవండి, శ్రీవారు, విక్రమ్ అని పిలవకు అన్నాడు కోపంగా. ఓకే సార్ అంది నవ్య. అలాగే ఈ రోజు నుంచి నువ్వు సోఫాలోనే పడుకోవాలి. భోజనం చేసేటప్పుడు కూడా నా పక్కన కూర్చోకూడదు, వీలైతే నా కంటికి ఎక్కువ కనిపించకు అంటూ బెడ్పై అటువైపుకి తిరిగి పడుకున్నాడు విక్రమ్. నవ్య విక్రమ్ మాటలకి బాధపడి తన ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి ఒక బాక్సులో పెట్టి సోఫాలో పడుకుంది. కొత్త ప్లేస్ అవడం వల్ల అందులోనూ సోఫాలో కంఫర్ట్గా లేకపోవడంతో నవ్యకి సరిగ్గా నిద్ర పట్టలేదు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.